రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. విశాఖ జిల్లా గాజువాక డెబ్బై రెండో వార్డు అధ్యక్షులు లక్ష్మణరావు ఆధ్వర్యంలో ఇంటింటికి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వార్డు అధ్యక్షులు లక్ష్మణరావు మాట్లాడుతూ రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు ఆదేశాలతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామని తెలిపారు. ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నామని తెలిపారు. కూటమి ప్రభుత్వం సంక్షేమం అభివృద్ధికి పెద్దపీట వేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ward cluster incharge Murali, Vijay, Usharani, ward నాయకులు పాల్గొన్నారు.
సుపరిపాలనలో ముందు అడుగు తొలి అడుగు అన్న కార్యక్రమానికి మన డెబ్బై రెండో వార్డులో నూట ఏడో బూత్లో ఈ కార్యక్రమం మొదలుపెట్టడం అయింది. ఇది మా పల్లా శ్రీనివాసరావు గారు ఆదేశాల మేరకు ఈరోజు మొదలు నిన్న ఆల్రెడీ ఆయన అరవై ఏడులో ఆల్రెడీ ల్యాండ్ చేశారు. ఈరోజు మా డెబ్బై రెండులో ఈ నూట ఏడో బూత్లో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. పెన్షన్లు కానీ, టిడ్కో ఇల్లు కానీ, అలాగే మత్స్యకారులు కానీ ప్రతి విషయంలో వైసీపీ కన్నా హయ్యెస్ట్లో ఉన్నాం మేము. అన్నిటికంటే బాగా చేస్తాం. దాని మీద ప్రతి ఇంటికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని అడిగి ఆ డోర్ నెంబర్ ప్రకారం ఇచ్చి వాళ్ళ ఫోటోలు తీసుకుని వాళ్ళని ట్రాక్ చేసి పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఈ వచ్చిన వారికి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
పల్లా శ్రీను గారి ఆధ్వర్యంలో తొలి అడుగు కార్యక్రమం నిన్న స్టార్ట్ చేశారు. దాన్ని ఈరోజు మన డెబ్బై రెండో వార్డు అక్కిన్ లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు మరియు బూత్ ఇన్ఛార్జీలు అందరూ కలిపి ఎవరైతే మన ఈరోజు మన తమ్మిని విజయ్ గారు మనకి ఈ ఈ డెబ్బై రెండో వార్డులో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఉషారాణి గారు, అలాగే కృష్ణారావు గారు, మన సాయి గారు, మన నారాయణ ప్రసాద్ గారు, రవణ్ గారు అందరూ పాల్గొని ఈరోజు మనం ఏదైతే ఏదైతే మనం కార్యక్రమం చేస్తున్నామో ఇందులో యూనిట్ ఇన్ఛార్జ్గా మన సురేష్, ఈ ఏరియా ఆరు ఆరు యూనిట్ ఇన్ఛార్జ్ ఒక ఆరు బూతులకి ఒక యూనిట్ ఇన్ఛార్జ్ సురేష్ ఈరోజు ఆధ్వర్యంలో మన గాజువాకలో డెబ్బై రెండో వార్డులో బ్రహ్మాండంగా జరుగుతుంది. ఏదైతే పాత ప్రభుత్వం ఏదైతే చేసిందో ఇప్పుడు మనం ఏదైతే చేయబోతున్నామో ప్రతి ఇంటికి వెళ్ళి వెళ్ళి మనం ఏదైతే చేసామో ప్రజలకి వివరించి వాళ్ళ సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించేటట్టు బాబు గారు చెప్పారు. ఏదైతే సమస్య ఉందో దాన్ని మీరు చెప్పండి, ఆ సమస్యని ఆన్లైన్ ద్వారా మనం దాన్ని చేద్దాం అని చెప్పడం జరిగింది. దానికోసం ఈరోజు మార్నింగ్ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. Thank you.
మరి నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి మరి ఆదేశాలతో మరి మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస శ్రీనివాసరావు గారి మరి ఆదేశాల మేరకు మరి మొన్న ఈ కూటమి ప్రభుత్వమే ఈ సుపరిపాలన తొలి అడుగు ఒక సంవత్సరం కార్యక్రమంలో ప్రజల్లో అందరూ మమేకమై మరి తెలియజేయాలని పార్టీ ఆదేశం. అందులో భాగంగా ఈరోజు ఈ వార్డు నుంచి మేము ఈ డెబ్బై రెండో వార్డు తరఫున ఈ బూత్ నుంచి మేము కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. మరి అందులో భాగంగా గత ప్రభుత్వానికి ఇప్పటికీ మేము తేడాలు, ఈ సంవత్సరంలో మనం చేసిన కార్యక్రమాలు, ఇటు అనేక కార్యక్రమాల గురించి మేము ప్రజల తాలూకా వినతులు మేము తీసుకుని వారి సలహాలు, వారి సమస్యలు కూడా మేము తెలుసుకోవడం జరిగింది. ఉదాహరణకి మరి గత ప్రభుత్వంలో మరి వృద్ధాప్య పెన్షన్లు ఒక్క వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల కాలం పట్టింది. మరి అదే మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఒక్క నెలలోనే మరి అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు నెలల బకాయిలతో పాటు వెయ్యి రూపాయలు పెంచి మరి ఏదైతే వృద్ధులకి నాలుగు వేలు, మరి వికలాంగులకి అందరికీ కూడా మరి రకరకాలుగా పెన్షన్లు కానివ్వండి, మరి అలాగే అభివృద్ధి కార్యక్రమంలో తల్లికి వందనం అయితే గతంలో మరి కుటుంబంలో ఒక్కరికే వేసేవారు. మరి ఈరోజు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా మరి స్కూల్ ప్రారంభంలోనే కుటుంబంకి మరి తల్లికి వందనం ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ఈవేళ ప్రభుత్వం మేము ఇప్పటికే అమలు చేసాం. ఇంకా రేపు వచ్చే నెలలో మరి మహిళలకి మరి బస్సు పాసులు కూడా మరి అమలు చేయబోతున్నాం అన్నది ప్రభుత్వం తాలూకా ఆల్రెడీ ఇప్పటికే ప్రకటించింది. ఇటువంటి కార్యక్రమాలన్నీ మేము ప్రజల్లో తీసుకెళ్తున్నాం. అలాగే వారి సమస్యలు కూడా మరి రోడ్లు కూడా మేము ఎంతో మరి ఒక శక్తి మేరకు మరి ఇప్పుడు బడ్జెట్ల మేరకు చాలా రోడ్లు బాగు చేయడం జరిగింది. ఇంకా ఈ హౌసింగ్ ఇటువంటి సమస్యలన్నీ కూడా మేము తీసుకొని ప్రజల్లోకి వెళ్ళేదానికి మేము వార్డు పరంగా మా కృషి చేస్తున్నాం. మరి అందరికీ కూడా నమస్కారం.
కూటమి గవర్నమెంట్ ఆధ్వర్యంలో సుప సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మా డెబ్బై రెండవ వార్డులో మన పల్లా శ్రీనివాస్ గారు, మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, అక్కిన లక్ష్మణరావు గారు ప్రెసిడెంట్ గారి ఆదేశాల మేరకు అందరం కలిపి, టీడీపీ కుటుంబ సభ్యులం అందరం కలిపి ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. చాలా ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళ సమస్యలు తెలుసుకుని, ప్రతి ఇంకేమేమి సమస్యలు ఉన్నాయో, వాళ్ళకి ఏమేమి కావాలో ప్రతిదీ నోట్ చేసుకుని, ఎలా ఉంది గవర్నమెంట్ పాలన అంటే ప్రతి ఒక్కరు చాలా పాజిటివ్గా స్పందించారు. లాస్ట్ టైం గవర్నమెంట్లో అంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో వాళ్ళకి ఏమేమి అన్యాయాలు జరిగినాయో వాళ్ళు మొత్తం చెప్పారు. వాళ్ళు పాపం ఇంటికి పాతిక వేలు కాడికి కట్టారంటే ఎవరికి ఇల్లు లేవలేదంటే చాలామందికి పెన్షన్లు తీసేస్తారంట. ఈ గవర్నమెంట్లో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు గాజువాక నియోజకవర్గం శ్రీ పల్లా శ్రీని గారు అలాగే రాష్ట్ర అధ్యక్షుల వర్యులు ఆదేశాల మేరకు డెబ్బై రెండవ వార్డు వార్డు ప్రెసిడెంట్ గారి మధ్యన అఖిల లక్ష్మణరావు గారు, మరియు సెక్రటరీ గారు, అలాగే క్లస్టర్ గారు కానీ బూత్ ఇన్ఛార్జ్ గారి ద్వారా ఈ ఇంటికి వచ్చి ఈ బీసీ సమస్యల మీద కూడా నేను కూడా పాల్గొనడం జరిగిందని మీ అందరూ తెలియపరుచుకుంటున్నాను. నమస్కారం.